నందకీపురం అనే ఊరిలో ఒక గొప్ప మామిడి చెట్టు చాలా సంవత్సరాల నుండి ఉండేది. అది చాలా పెద్దది. దాని కొమ్మలు ఆకాశాన్ని తాకుతున్నాయా అన్నట్టుగా ఉండేవి. పిల్లలు దాని మీద ఎక్కేవారు, పండ్లు తినేవారు, ఆ చెట్టు కింద ఆడుకునేవారు. ఒకప్పుడు ఆ చెట్టు చుట్టూ జనంతో నిండిపోయేది. అలా ఆ చెట్టుకు జనంతో ఎన్నో జ్ఞాపకాలు ఉండేవి. కాలం గడిచింది, ఊరు మారిపోయింది. చెట్టు కింద ఆడుకున్న పిల్లలు పెద్దవారయ్యారు. పెద్దవారుగా ఉన్నవారు వృద్ధులయ్యారు. ఎవ్వరూ మామిడి చెట్టు దగ్గరకు రావడం లేదు. చెట్టు ఒంటరిగా మిగిలిపోయింది. చాలా సంవత్సరాల తర్వాత ఒకరోజు ఒక కుర్రాడు చెట్టు దగ్గరికి వచ్చాడు. అప్పుడు చెట్టు ఆనందంతో అడిగింది, చాలా ఏళ్ల తర్వాత నువ్వు తిరిగి వచ్చావు, ఆడుకుందామా అని. ఆ కుర్రవాడు బాధగా అన్నాడు, నాకు ఆడటానికి టైం లేదు, నాకు డబ్బు కావాలి అని. చెట్టు బాధపడింది, అయ్యో ఇతనికి ఏమి కష్టం వచ్చిందో అని. బాగా ఆలోచించి తన కొమ్మకు ఉన్న పండ్లు ఇచ్చింది. వెళ్ళి అమ్ము, డబ్బు వస్తుంది, నీ అవసరం తీర్చుకో అంటుంది. అతను మామిడి పళ్ళు అమ్మి వచ్చిన డబ్బుతో తన అవసరం తీర్చుకుంటాడు. కాలం గడుస్తుంది. కొన్ని నెలల తర్వాత అతను మళ్ళీ వచ్చాడు. బాధగా ఉన్న అతన్ని చెట్టు చూసి, ఏమిటి బాధగా ఉన్నావు అన్నది. అప్పుడు అతను, నాకు ఇల్లు కావాలి, నా కుటుంబానికి ఓ చోటు కావాలి అని అన్నాడు. చెట్టు ఆలోచించింది. తన కొమ్మలను నరికి చెక్కలుగా మలసి ఇల్లు కట్టుకో అని చెప్పింది. అతను అలాగే చేశాడు. చాలా కాలం తర్వాత మళ్ళీ తిరిగి వచ్చాడు. చెట్టు మళ్ళీ పలకరించింది. ఏంటి అలా ఉన్నావు అంటుంది. అప్పుడు అతడు, నేను చాలా అలసిపోయా, విశ్రాంతి కావాలి అన్నాడు. చెట్టు తన ఒడిలోని ఒక పెద్ద కొమ్మ మీద కూర్చోవడానికి వీలుగా ఉండే ఒక మంచి స్థలాన్ని చూపిస్తూ, రా కూర్చో, నీవు విశ్రాంతి తీసుకో అంటుంది. అతడు అలా కళ్ళు మూసుకొని ఆ చెట్టు కొమ్మ మీద కూర్చుంటాడు. చెట్టు సంతృప్తిగా నిశ్శబ్దంగా అతనికి చల్లటి గాలినిస్తుంది. నీతి: చెట్లలాగే తల్లిదండ్రులది నిస్వార్థమైన ప్రేమ. మన కోసం కష్టపడి మనకన్నీ ఇస్తుంటారు. మన సంతోషం తప్ప మన నుండి ఏమీ ఆశించరు.